వెల్కమ్ టు టీవీ ఆషాఢ మాసం తొలి ఏకాదశి బుధవారం కాకినాడ ట్రెజరీ కాలనీలో శ్రీ విజయదుర్గ ఆలయంలో శాఖాంబరి అలంకరణలతో అమ్మవారు దర్శనమిచ్చారు విభిన్న రకాల కూరగాయలతో అమ్మవారిని అత్యంత ఆకర్షణీయంగా అలంకరించారు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శ్రీ విజయదుర్గ అమ్మవారిని ఇలా అలంకరించడం ఆనవాయితీగా వస్తున్నట్లు శ్రీ విజయదుర్గ అమ్మవారు ఆలయ వ్యవస్థాపకులు అప్పల శేషాద్రి పేర్కొన్నారు ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉదయం నుంచి అమ్మవారిని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు అనేక రకాల కూరగాయలతో అలంకరించిన రథంలో అమ్మవారిని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో గాలి శివయ్య నక్క శ్రీహరి కోక సత్యబాబు బ్రీనివాస్ పాల్గొన్నారు ശുദ്ധാചമനം സമർപ്പമ ശ്രീ മഹാകളി ആനന്ദ കർ രാജൻ ദർശയാ ఓం శ్రీ గణాధిపతి నమ అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మల మూడగట్టమ్మ దుర్గమ్మ ఇక్కడ కాకినాడలో టజరీ కాలనీ వేసి ఉన్న శ్రీ దుర్గమ్మవారు శ్రీ వారి అవతారంలో అవతరించారు ఇక్కడ ఈరోజు తొలి ఏకాదశి రూపంలో అమ్మవారు సాకాంబరి అలంకరణతో సాకాంబరిగా అవతారం ఇస్తున్నారు ఈ యొక్క సాకాంబరి అమ్మవారితో పాటు ఇవికి సత శతాక్షి అని కూడా పేరు ఉంటుంది ఎందుకంటే ఒకనొక టైంలో అందరికీ కరువు ప్రాంతంగా అయిపోయినప్పుడు అమ్మవారు అందరూ కోరుకోగా మన ఫలవృక్షాలు వృక్ష సంపద ఇవన్నీ కూడా పెరగాలని అందరూ సమీక్షంగా ఉండాలని అందరూ కోరుకోగా అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఈ సాకాంబరి అవతారం అవతారం జరిగింది ఈ యొక్క అవతారం తీసు అందరూ కూడా ఆశ్రయించి అమ్మవారు ఆశ్రయం పొందాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క అవతారంలో అమ్మవారు ఏంటంటే శ్రీ అమ్మవారు ఎవరికైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించే మహాదల్లి మా కనకదుర్గమ్మ శ్రీ విజయదుర్గమ్మ అమ్మవారు ఆలయం ఇక ఈ యొక్క ఆలయానికి అందరు భక్తులు వచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకుంటే వారికి ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో అన్ని గ్రామాలు తులతూగుతాయని ఈ సమక్షంలో అందరికీ కూడా కోరుకుంటున్నాను కావున యానం భక్తులు వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను నా పేరు పిడకా శేషు తదిరికాలనీ కాకినాడ